వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన మెప్మా ఉద్యోగులను అన్యాయంగా విధుల నుండి తొలగించారని ఆవేదన వ్యక్తం చేసిన ఉద్యోగులు. ప్రభుత్వ నోటిఫికేషన్ ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిటీ ఆర్గనైజర్ ఉద్యోగంలో చేరిన నలుగురు ఉద్యోగులను ఎటువంటి ఆదేశాలు జారీ చేయకుండా విధుల నుంచి తొలగించారని బాధితులు మీడియా సమావేశంలో తెలిపారు. గతంలో జీడబ్ల్యూఎన్సి పరిధిలోని మెప్మాలో పనిచేస్తున్న నలుగురు ఉద్యోగులు అవినీతికి పాల్పడడంతో వారిని తొలగించి వారి స్థానంలో జీడబ్ల్యూఎంసీ నోటిఫికేషన్ జారీ చేయగా ఉద్యోగంలో చేరామని బాధిత ఉద్యోగులు తెలిపారు. అవినీతికి పాల్పడిన నలుగురు ఉద్యోగులను తిరిగి మెప్మా శాఖలో చేర్చుకొని ప్రస్తుత ఉద్యోగులకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై హనుమకొండ కలెక్టర్కి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని తమ గోడు విన్నవించుకున్నారు. అవినీతికి పాల్పడిన ఉద్యోగులను తొలగించి తిరిగి తమకు విధులను అప్పగించాలని, లేకపోతే తమకు చావే శరణ్యమని బాధితులు మీడియా సమావేశంలో తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు మానస. ఆ, మేము మెప్మా డిపార్ట్మెంట్లో నాలుగు సంవత్సరాలు వర్క్ చేసినాం. అదే చేసినా కూడా మమ్మల్ని ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా డైరెక్ట్గా టర్మినేట్ చేశారు. టర్మినేట్ చేసి ఇప్పుడు మాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము తిరగని ఆఫీస్ లేదు, కలవని పొలిటికల్ లీడర్ లేరు, ఎవ్వరు కూడా మాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు. మాకు ఎలాంటి న్యాయం కూడా ఎవ్వరు చేయట్లేదు. ఇప్పుడు పాత వాళ్ళ అక్రమాలు చేసిన వాళ్ళకి మళ్ళీ జాబ్ ఇచ్చి వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారు. కానీ మమ్మల్ని సడన్గా తీసేసి మాకు ఇంతవరకు కూడా ఎవ్వరు ఎలాంటి సపోర్ట్ చేయట్లేదు. మరి అక్రమాలు చేసిన వాళ్ళకి ఆ, ఈరోజు రేపు ఉంది, కానీ మాకు ఇలాంటి జెన్యున్ పర్సన్స్కి మాత్రం ఎవ్వరు సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు. కనీసం మీ మీడియా ద్వారానైనా కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
నేను గత మూడున్నర సంవత్సరాల నుంచి మెప్మా సంస్థలో కమ్యూనిటీ ఆర్గనైజర్గా వర్క్ చేస్తున్నాను. నాతో పాటు ఆ, మా యొక్క తోటి సహోద్యోగులు లావణ్య, మానస అండ్ హైమావతి, ఇంకో మాధవి, ఐదుగురం మేము గత మూడున్నర సంవత్సరాలుగా ఉద్యోగ ఆ, కరోనా టైంలో కూడా మంచి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ తర్వాత మాకు జరిగిన ఆ, అన్యాయం గురించి మేము ఇక్కడ ప్రెస్కి రావడం జరిగింది. ఎందుకంటే మాకు రెండు వేల పంతొమ్మిదిలో నోటిఫికేషన్ ద్వారా మమ్మల్ని పది మందిని తీసుకోవడం జరిగింది. పది మందిలో మమ్మల్ని పది మందిని తీసుకోవడం జరిగింది. పది మంది నోటిఫికేషన్ సంబంధించిన పేపర్ అండి ఇది. సో పది మంది నోటిఫికేషన్ ద్వారా వచ్చిన తర్వాత మమ్మల్ని రిక్రూట్మెంట్ ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారము డిప్యూటీ కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్ యొక్క ఆధ్వర్యంలో మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మా ఉద్యోగ ఉద్యోగ భర్తీ అనేది జరగడం జరిగింది ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం. తర్వాత పది సంవత్సర మూడున్నర సంవత్సరాలలో మాకు జరిగిన ఆ, గురించి మేము ఆ, ఏంటిదంటే మూడున్నర సంవత్సరాల తర్వాత చేసిన తర్వాత ఒక పది మంది ఇంతకుముందు ఫ్రాడ్ చేశారని చెప్పేసి వాళ్ళను తీసేయడం జరిగింది. ఆ పది మందిలో ఐదుగురు కోర్టుకు వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఫేవర్ తీసుకో అంటే అప్పుడున్న గవర్న అప్పుడున్న అధికారులు కరెక్ట్గా ఎంక్వైరీ చేయలేదని చెప్పేసి వాళ్ళను మళ్ళీ రీ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఆ కోర్టు నుంచి ఆర్డర్స్ తీసుకురావడం జరిగింది. ఆ దాని ప్రకారమే కోర్టు వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళకు రీఇన్స్టేట్ చేసుకొని వాళ్ళకి సంబంధించిన మళ్ళీ రీ ఎంక్వైరీ ప్రాపర్గా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అది కూడా పూర్తయి దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ అవుతున్నా కానీ ఆ, సంబంధిత కలెక్టర్లు కానీ, హన్మకొండ కలెక్టర్ మాకు యొక్క సంబంధించింది రిక్రూట్మెంట్ బాడీకి ఏజెన్ ఏజెన్సీకి హెడ్ అండి. సో మేడం గారు దీనికి సంబంధించింది అసలు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. మేము చాలా అంటే నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళము. సో మాకు ఎలాంటి న్యాయం జరగ న్యాయం కోసం వెళ్తున్న క్రమంలో కనీసానికి మా మా ప్రాబ్లం చెప్తున్నా కానీ ఒక బ్యూరోక్రాట్గా మేడం కనీసానికి రెస్పాండ్ అవ్వడం లేదు, రెస్పాండ్ కావడం.